తెలియజేసుకుంటున్నాను. ఇక ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు సాధారణ పెద్దలు కాదండి. నిజంగా ఈ కార్యక్రమాన్ని మామూలు రెవెన్యూ ఆఫీసర్లతో ఒక ఎమ్మెల్యేగా నేను నిర్వర్తించేసేయచ్చు, ఎక్కడైనా అదే జరుగుతుంది. కానీ పలాసలో మీకున్న ప్రతి ఒక్క సందేహాల్ని పెద్దలే తీరిస్తే మీకు తృప్తిగా ఉంటుందని ఈరోజు ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు గారు రోజుకొక దేశంలో అనే కార్యక్రమం చేస్తున్నారు. ఈ రోజు ఇక్కడికి వచ్చారంటే ఈరోజు పలాస మీద కానీ మన జిల్లా మీద కానీ ఆయనకి ఎంతటి ఇంట్రెస్ట్ ఉందో మీ అందరి తాలూకా సమస్యల్ని సందేహాల్ని తీర్చడానికి ఆయన ఎంత టైం తీసుకొచ్చారో తెలుసు. కాబట్టి ఈ సందర్భంగా నిజంగా సోదరుడికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక జిల్లా మంత్రిగా, ఇతర జిల్లాల ఇన్ఛార్జి మంత్రిగా ఆయన ఎంత బిజీగా ఉంటారో తెలుసు. ముఖ్యంగా ఎయిర్పోర్ట్ వస్తున్నప్పుడు ఆయన కూడా చాలా మంది అన్నారు, ఎలాగో పోర్ట్ ఉంది కదా ఎయిర్పోర్ట్ కూడా మీ దగ్గరే ఉంటుందని. కానీ ఒక జిల్లా మంత్రిగా నా ఒక్క టెక్కలి డెవలప్మెంటే కాదు, జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలు డెవలప్ అయినప్పుడే మంత్రిగా నా బాధ్యత అని ఈరోజు ఆయన అమరావతి నుంచి ఈ కార్యక్రమానికి ఇక్కడ దాకా వచ్చినందుకు నిజంగా ఆయనకి ధన్యవాదములు. ఇక జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వారికి అసలు రావాల్సిన అవసరం లేదండి. మనకున్న ఇక్కడ ఎంఆర్ఓ గారితో, ఆర్డీఓ గారితో ఈరోజు మీ అందరికీ డౌట్ వాళ్ళు క్లియర్ చేయొచ్చు. కానీ ఒక జిల్లాని నడుపుతున్న ఐదుగురు రథసారథులు ఇక్కడున్న మన యువ కలెక్టర్ గారు కూడా ఈరోజు వచ్చారంటే ప్రతి ఒక్కరికి ఒక ఆఫీసర్లుగా, ఐఏఎస్ ఐపీఎస్ చదువుకున్న ఆఫీసర్లుగా డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది, డెవలప్మెంట్ మార్పుదల జరుగుతుంది మీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చినందుకు ముఖ్యంగా పిలవగానే వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మా నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ఇందాక ఒకరు మాట్లాడారు, ఎందుకని శ్రీకాకుళం జిల్లానికి వెనుకబడిన జిల్లా, దేనిలో వెనుకబడి ఉంది? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా ఒక మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారిని శ్రీకాకుళం జిల్లా వెనుకబడిన జిల్లా అనే మాటని తీసివేస్తే బాగుంటుంది సార్ అంటే, తీసివేయడానికి నేను రెడీగా ఉన్నాను, అంగీకరించడానికి అక్కడ వాళ్ళు రెడీగా ఉన్నారో లేదో జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా నువ్వు ఒకసారి తేల్చుకో అన్నారు. ఆ రోజు ఆ మాటకు అర్థం కాలేదు. ఎప్పుడు అనుకునేదాన్ని శ్రీకాకుళం జిల్లా వెనుకబడి ఉండడానికి నిజంగా నాయకులే, మా నాయకులే, అందరి మంది అన్ని పార్టీల నాయకులే కారణం అని. కానీ ఈ రోజు ఇక్కడ ఈ పొజిషన్లో కూర్చున్నాక నిజం అర్థమైందండి, నాయకులు కాదు కారణం, కొంతమంది అమాయక ప్రజల్ని చెప్పు చేతల్లో పెట్టుకొని ఆడిస్తున్న కొంతమంది మూర్ఖులు వాళ్ళ వల్ల ఇది ఇది అవుతుంది. నిజంగా ఈరోజు ఎమ్మెల్యేగా చెప్తున్నాను, ఈ నాకున్న టైంలోని నాలుగు రోడ్లు ఇచ్చేసి, నాలుగు పెన్షన్లు ఇచ్చేసి, నాలుగు శిలాఫలకాలు ఇచ్చేసి, ఇలాగ తుఫాన్లు వస్తే ఏదో నష్టపరిహారం ఇచ్చేస్తే నా టైం అయిపోతుంది. కానీ అలా అనుకోలేదు నేను. ఒక కుటుంబాన్ని, గౌతు కుటుంబాన్ని ఈరోజు పన్నెండోసారి మీరు అసెంబ్లీకి పంపించారు. మా తాతగారు లాగా నాన్నగారు లాగా ఐదారు సార్లు ఎమ్మెల్యే కాను, నాకు తెలుసు, నాకు అంత ఓపిక లేదు.
కానీ ఆ కుటుంబాన్ని ఎన్నిసార్లు పంపించినందుకు పలాసకి ఏం చేయగలను అనుకున్న టైంలో నిజంగా ఒక వరంలాగా రామ్మోహన్ నాయుడు గారు ఏవియేషన్ మినిస్టర్ కావడం నా తమ్ముడి ద్వారా ఈరోజు నాకు వరం దొరికింది. ఎందుకు పలాసలోనే ఎందుకు పెట్టాలి? శ్రీకాకుళంలో ఇచ్చాపురం నా సోదరుడు అశోక్ గారు రెడీగా ఉన్నారు, అక్కడ రైతులు కూడా రెడీగా ఉన్నారు, నాకు స్థలం ఉంది ఇచ్చేయచ్చు కదా అని. అలాగే ఆయనకి పోర్ట్ ఉంది, అక్కడ ఉన్నారు, ఎక్కడైనా రావచ్చు ఎయిర్పోర్టు, కానీ పలాసనే ఎందుకంటే ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఆనాడు కేంద్ర మంత్రిగా ఎర్రం నాయుడు గారు ఉద్దానం వాటర్ స్కీమ్ ని తీసుకొచ్చింది ఆ కుటుంబమే. ఈరోజు అదే ఉద్దానానికి ఎయిర్పోర్ట్ ద్వారా ఉద్దానం పేరు దేశవ్యాప్తంగా తెలియజేయాలనుకుంటుంది కూడా అదే కింజరాపు కుటుంబం. ఈరోజు అదృష్టం ఒక్కసారి తలుపు కొడుతుంది, దురదృష్టం ఈరోజు వైసీపీ నాయకులు లాగా మన చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ఈ సందర్భంగా ఎస్పీ గారికి కూడా ఒక విన్నపం చెప్పాలి. సోషల్ మీడియా అనే భూతం మా పలాసలో, పలాస నియోజకవర్గంలో చాలా భయంకరంగా ఉంది సార్. ఈరోజు ఇందాక ఎవరో అన్నట్టు గౌతు శిరీష గారు మా దాకా రాలేదని, అరే నాయకుల్నే ఇంకా ఆఫీసర్లనే అక్కడ దాకా మీరు రానివ్వట్లేదు, అసలు ఏం జరుగుతుందని ఎవరో చెప్పిన మంచి చెప్తున్న ఇంతమంది మాటలు వినడానికి మీకు డౌట్గా ఉంది. ఎవడో ఒకడు వచ్చి అబద్ధాలు చెప్తుంటే ఇంటింటికి అవి నమ్మడానికి మనకి ఇదిగా ఉంది. మీ తాలూకా పొలాలు తీసుకుని ఏం చేసుకుంటామండి? ఈరోజు ఇక్కడ ఉన్న నాయకులు కానీ మా పిల్లలు కానీ ఎవ్వరు అక్కడ పనిచేయరు. ఈరోజు ఒక నిజంగా కళ్ళ కూడా ఊహించాం, నేను కూడా ఊహించలే, రామ్మోహన్ నాయుడు గారు ఏవియేషన్ మినిస్టర్ అయినా కూడా ఊహించలే. శ్రీకాకుళంలో ఎయిర్పోర్ట్ ఎవరు ఎక్కుతారు అంటారు, ఎందుకు ఎక్కరు? ఏ శ్రీకాకుళంలో ఎయిర్పోర్ట్ రాకూడదని ఉందా? అందులో ఎయిర్పోర్ట్ ఇక్కడ నుంచే ఫ్లై అవ్వకూడదని ఉందా? మనకి మార్పు వద్దు. ఇందాక మా సోదరులు చెప్పారు, హేమరాజ్ గారు అనుకుంటా, మా ఊరు నుంచి ఆడపిల్లలు వచ్చి శిరీషమ్మ దగ్గర ఏడ్చారని చాలా వాళ్ళకి అర్థం చేశారు. వాళ్ళు ఎలా మాట్లాడారంటే, ఒకళ్ళిద్దరు మేము రెండెకరాలతోనే మా తల్లిదండ్రులు బ్రతికారు, మేము రెండెకరాలతోనే బ్రతుకుతాము, రేపు ఉదయం మా పిల్లలు ఆ పిల్లలు కూడా రెండెకరాలతోనే బ్రతకాలనే ఒక అమాయకత్వంలో ఉన్నారు తప్పితే, ఈరోజు నేను రిక్షా ఎక్కాను, రేపు ఉదయం నా కొడుకు ఆటో ఎక్కుతాడు, ఆ తర్వాత వాళ్ళు కారు ఎక్కాలని ఎందుకు అనుకోవట్లేదండి? శ్రీకాకుళం జిల్లా ఎందుకు ఇప్పుడు వలసల జిల్లా? కారణం పెద్దలు కాదు, మనమే. మనల్ని ఆడిస్తున్న కొంతమంది స్వార్థపరులు. ఈరోజు ప్రజా సంఘాలంటే నాకు నిజంగా తెలియదండి, ప్రజలకి మంచి పడే సంఘాలన్నీ ప్రజా సంఘాలే. కానీ ఎందుకు ఈరోజు ఎక్కడా లేని విధంగా మన ఉద్దానంలో మన చుట్టుపక్కల ఉన్నారు? ఉద్దానం అభివృద్ధి అయితే మీకు వాళ్ళ అవసరాలు ఉండవు, వాళ్ళ ఆటలు సాగవు. ఎందుకు ఒకరి మాట మనం వినాలి? ఈరోజు మనం ఎలా డెవలప్ అవుతామో, ఏం చదువుకుంటే ఏం తెస్తే మన ప్రాంతం డెవలప్ అవుతామో మనకి తెలీదా? ఎవరో ఎక్కడో వాళ్ళు చెప్పాలా? ఈరోజు ఉత్తరాంధ్ర పరిరక్షణ సమితి మరి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందో నాకు తెలియదు, మొన్న ఎవరో వచ్చి మాట్లాడారు. ఇదే ఉత్తరాంధ్రలో రుషికొండని బూడి బోడిగొండి చేసేస్తుంటే ఇక్కడ అన్ని నోరు మూసుకున్న పరిరక్షణ సమితి వేరే ఊరు నుంచి వచ్చి ఈరోజు పలాసలో మాట్లాడుతున్నారు. రేపు ఉదయం పలాసలో డెవలప్మెంట్ జరగకపోతే మీరు వచ్చి ఉద్యోగాలు ఇస్తారా మా పిల్లలకి?
ఈరోజు చాలా మంది నా దగ్గరికి వస్తుంటారు. నేను రోజు ఎన్నిసార్లు అచ్చెన్నాయుడు గారికి వాళ్ళ పిఏ ఫోన్ చేస్తాను, ఏమండి మీ పోర్టులో ఉద్యోగాలు ఉన్నాయంటే మా వాళ్ళు వస్తున్నారు. ఏం అచ్చెన్నాయుడు గారికి వాళ్ళ టెక్కల్లోని నిరుద్యోగులు లేరా? వాళ్ళకి ఇచ్చాకే కదా మనకి ఇస్తారు. పక్కన ఉన్న టెక్కల్లో పోర్ట్ వస్తే అక్కడ ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నాం. మన దగ్గర ఎయిర్పోర్ట్ వచ్చి రేపు ఉదయం పక్క జిల్లాల వాళ్ళు మన దగ్గరికి ఎయిర్పోర్ట్ ఉద్యోగాలకు వస్తే ఇవ్వాలని మాత్రం మనం కోరుకోవట్లేదు. ఈరోజు సోషల్ మీడియాలో పది మందో పదిహేను మందో దయచేసి పోలీస్ వ్యవస్థ కూడా, ఎందుకంటే ఇందాక అదే మాట కరెక్ట్ గా చెప్పారు ఎస్పీ గారు, మంచి ఒక్కసారి మేము చెప్పే లోపల చెడు వంద ఊళ్ళు తిరిగి వస్తుంది. ఈరోజు మీకు మంచి చేయడానికి ఒక కేంద్ర మంత్రి, ఒక రాష్ట్ర మంత్రి, ఒక జిల్లా ఎస్పీ, ఒక జాయింట్ కలెక్టర్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ గారు, ఈరోజు కలెక్టర్ గారు వచ్చి మీకు మంచి జరుగుతుందని చెప్తున్నారు. ఎందుకు రైతులకు మొత్తం పొలాలు తీసి ఇబ్బంది పెడతాము? మీ ఉసురు మేము ఎందుకు పెడతామండి? కానీ మన పెద్దలు ఆ రోజు ఎప్పుడో అనుకోకపోతే ఈ రోజు ఆ రోజు ఎర్రన్నాయుడు గారు ఉద్దానానికి నీటి నీటి దీన్ని తీసుకురాకపోతే ఈ రోజు ఇంకా ఎంత మంది కిడ్నీ వ్యాధులతో ఇంకా ఎంత ఇబ్బంది పడుతున్నా ఒకసారి ఆలోచించండి. ఆయన చేసిన మంచి ఈరోజు చాలా మంది ప్రాణాలు కాపాడుతుంది. మనం చేసే ఒక ఆలోచన పది సంవత్సరాల తర్వాత నేను డెఫినెట్ గా ఉండను, ఎంతమంది ఉంటామో ఉండమో తెలియదు, కానీ మన పిల్లలు, మన తర్వాత తరాలు ఆ రోజు మా పెద్దల ఆలోచనతో ఒక్కసారి రామ్మోహన్ నాయుడు గారి రూపంలో మనకు వచ్చిన అవకాశాన్ని ఒప్పుకొని ఈరోజు ఎయిర్పోర్ట్ పెట్టినందుకు శ్రీకాకుళం జిల్లాలోనే మా తల్లిదండ్రులు ఎదురుగానే మేము ఉద్యోగాలు చేసుకుంటూ మన తల్లిదండ్రులు చూసుకుంటున్నాం. ఈరోజు కాండ్లా వెళ్తే మన వాళ్ళు, గుజరాత్ లో ఇంకా మన వాళ్ళు, హైదరాబాదు దగ్గర కూకట్పల్లిలో మన వాళ్ళు, ఇందాక అన్నట్టు ప్రతి నాలుగు రోజులకి వారం రోజులకి కువైట్ లో ఎవరో చనిపోయారు, కువైట్ లో మోసపోయి ఇరుక్కుపోయారు, వాళ్ళ తాలూకు పాస్పోర్ట్ లేవు తీసుకురమ్మని రామ్మోహన్ నాయుడు గారికి మళ్ళీ ఇబ్బంది పెట్టడం. ఏ మన దగ్గర ఉద్యోగాలు వద్దా? ఈరోజు నా స్వార్థం ఇందులో ఏముంది? నేను ఉద్యోగం చేస్తానా, నా పిల్లలు అక్కడ చేస్తారా? అరే ఒక కుటుంబాన్ని మా తాతని తండ్రిని గెలిపించారు, నన్ను ఈరోజు అసెంబ్లీలో ఒక ఆడపిల్లైనా నాకు అండగా నిల్చొని పెట్టారు అనుకోని అదృష్టం రామ్మోహన్ నాయుడు గారి రూపంలో వచ్చింది. ఇంకొకరైతే అసలు కల్లో కూడా శ్రీకాకుళంలో ఏమీ రావండి, ఏదొచ్చినా పర్యావరణమే. ఈరోజు పర్యావరణం అని చెప్పి వస్తున్నారు కదా, ఆ పెద్దలకి వాళ్ళ ఇంటి ముందున్న డ్రైనేజ్లో చెత్త ముందు క్లీన్ చేసుకోమనండి, పర్యావరణం గురించి తర్వాత మాట్లాడతారు. వాళ్ళ ఇల్లు వాళ్ళ ఊళ్ళు క్లీన్ చేసుకోవడానికి రాదు, రంగులు జెండాలు పట్టుకొని ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఎవరు పిలిచారు ఇక్కడే? ఇది మా పలాస, మా పలాసలో ఉద్యోగాలు లేక ఎక్కడికెక్కడికో పిల్లలు వెళ్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. రేపు ఉదయం ఆ ముందు తరాలకి మా పెద్దలు కూటమి ప్రభుత్వంలో రామ్మోహన్ నాయుడు గారి దయ వల్ల, జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారి సహకారం వల్ల ఈ రోజు ఇక్కడున్న ఎయిర్పోర్ట్ వస్తే ఇక్కడున్న ముగ్గురు ఆఫీసర్లని జీవిత కాలం ఉద్దానం గుర్తు పెట్టుకుంటారు. ఈ ఆఫీసర్ దయ వల్ల పలాసలోని ఉద్దానం ఎయిర్పోర్ట్, ఉద్దానం ఎయిర్పోర్ట్, అది పలాస ఎయిర్పోర్ట్ కూడా కాదు, ఉద్దానం పేరుని ముందుకు తీసుకెళ్ళడానికి.
ఇందులో ఎవ్వరికీ స్వార్థం లేదు. దయచేసి అమాయకంగా భయపడిపోయే వాళ్ళు ఉంటారు, నేను కాదనట్లేదు. ఎవ్వరికి పూర్తిగా భూములు పోయిన వారికి ఏ విధంగా మళ్ళీ ఆ దగ్గరలోనే భూములు వచ్చి వాళ్ళ భూముల ధరలు పెరిగేలా జాగ్రత్త తీసుకుంటున్నాను. సాక్షాత్ ఈరోజు క్యాబినెట్ లో నెంబర్ వన్ మంత్రిగా ఉన్న మన అచ్చెన్నాయుడు గారే చెప్తున్నారు. మన జిల్లాకి నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి చూస్తున్నాను, ఇటు కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఎస్పీ గారు కానీ ప్రతి నిమిషం అందుబాటులో ఉంటూ ఇబ్బంది లేకుండా డెవలప్మెంట్ అంటే, అరే ఈరోజు మనకు ఆర్ఓబి అవుతుందండి, ఆర్ఓబి కావాలని అందరూ కోరుకుంటున్నారు కదా, రైల్వే స్టేషన్ దగ్గర అంత ఇబ్బంది అవుతుందని. మరి ఆర్ఓబి ఎప్పుడు అక్కడ అదే ఇబ్బందితో అందరం జీవిత కాలం పలాస ఉన్నంత కాలం ఉండేవాళ్ళు. వాళ్ళు అర్థం చేసుకున్నారు, వాళ్ళకి స్థలాలు కేటాయించాం, కాంపన్సేషన్ ఇచ్చాం. ఈరోజు ఆర్ఓబి రామ్మోహన్ నాయుడు గారి దయ వల్ల నలభై ఎనిమిది కోట్లతో వచ్చి వచ్చే ఉగాది లోపల మనం ఈరోజు దాన్ని ఓపెన్ చేసుకోబోతున్నాం. ఏడు గ్రామాలు త్యాగం చేసి వాళ్ళ ఊరిని వదిలేస్తే ఈరోజు పలాస వజ్రపు కొత్తూరు, పలాస మున్సిపాలిటీకి తాగునీరు సాగునీరు ఇబ్బంది లేకుండా కాబోతుంది. మాకెందుకు వజ్రపు కొత్తూరుకి నీరు వచ్చినా రాకపోయినా నా ఏడు ఊర్లు ఈరోజు ఇల్లు ఇవ్వకపోతే ఆప్షన్ ప్రాజెక్ట్ రాదు. మార్పు, అభివృద్ధి రావాలంటే మార్పు కలగాలి, ఎక్కడో దగ్గర దానికి బీజం పడాలి. ఎందుకు ఇంత బాధపడుతున్నానంటే రామ్మోహన్ నాయుడు గారు ఉండడం వల్ల ఈరోజు పలాసలో ఉద్దానం ఎయిర్పోర్ట్ రాబోతుంది. దయచేసి ముందు తరాలు కూలీలుగా ఉండకుండా మనం కూడా ఇంకొంతమందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో రెండెకరాలు రెండెకరాలుగానే ఉండిపోకుండా వాళ్ళకు ఒక మూడు అంతస్తుల బిల్డింగ్తో పాటు వాళ్ళ పిల్లలు తరతరాలుగా అక్కడే ఉండాలనుకునే స్థాయిలో ఉండాలనుకుంటే దయచేసి ఎయిర్పోర్ట్కి సహకరించండి. అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాక ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత ఎలా తీసుకున్నానో, అంతేగాని ఆ పార్టీ వాళ్ళు వద్దు ఈ పార్టీ వాళ్ళు కావాలనే అలాంటి ప్రసక్తే గౌతు కుటుంబం ఏ రోజు చేయలేదు, చేయదు కూడా. పలాసాని శ్రీకాకుళం జిల్లాలో ఒక ఆర్థిక వ్యవస్థగా, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఎదగడానికి వచ్చిన ఒక అవకాశాన్ని దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. అర్థం కాని వాళ్ళకి ఓపికగా అర్థం చేసుకునేలా చేసి ఒక మంచి అఫీషియల్ టీం ఉంది ఈరోజు. ప్రతి ఒక్కరూ పగలగొట్టించేసి భయపెట్టేసి ఇక్కడ ఉంటాను, ఎలాగా ఉంటాను, అంతేగాని అలా చేయదలుచుకోలే. మా శిరీష్ అమ్మ, మా రామ్మోహన్ నాయుడు గారు, మా టీడీపీ కూటమి, మా పెద్దలు ఈరోజు పలాసకి మంచి చేశారు. రేపు ఉదయం మనందరం గర్వంగా చెప్పుకునే దాంట్లో ఉండాలంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందాం. తెలియని వాళ్ళకి తెలిసి తెలియ చెప్పేలా చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న పత్రికా సోదరులు కూడా వినవి, ఉన్నది ఉన్నట్టే రాయండి. దేనివల్ల దానివల్ల ఉద్దానంలో ఈరోజు ప్రాజెక్ట్ రావడం వల్ల, ఎయిర్పోర్ట్ రావడం వల్ల ఎక్కడ ఎటువంటి నష్టం లేదు, ఎటువంటి.